టుడే మనం live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, లాస్ట్ త్రీ డేస్ నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను.
Five five next five
Okay, so April thirteenth twenty twenty four and Tally Prime four point one latest version ఏదైతే ఉంటుందో ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది.
backlog start అయ్యే అంతా hundred lakhs backlog backlog hundred
ఎవరైతే బీకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంబీఏ అయినా, ఇంటర్మీడియట్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, సో కోర్స్ నేర్చుకోవాలి అని మీరు అనుకుంటే నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది enrol చేసుకోవచ్చు.
మళ్ళీ ఎగ్జాంపుల్ June thirty June thirty June thirty
ఓకే, so మనకి Tally Prime four point one latest version మనకి మార్కెట్లో రిలీజ్ అయింది.
hundred percent
so వాటిని డిస్కస్ చేయడం జరుగుతుంది.
hundred percent
ఇంకొకటి ఏంటంటే, బాగా interest ఉండి
hundred hundred percent మళ్ళీ
నేర్చుకోవాలి, టాలీ ప్రైమ్ మీద జాబ్ చేయాలి,
ఇప్పుడు serial number five
అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ నేను వర్క్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మన కోర్స్ డీటెయిల్స్కి వస్తే మనకి actual old price old price వచ్చేసి సిక్స్ థౌజండ్ మనం కలెక్ట్ చేస్తున్నాం.
five
సో మనకి ఉగాది, రంజాన్ అనేది ఫెస్టివల్ వస్తున్నాయి. అందుకు గాను only material cost and certification cost మాత్రమే త్రీ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం. తర్వాత సో వాటిలో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, సర్టిఫికేషన్ అనేది ఇంటర్నేషనల్ ఉంటుంది, డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే ప్రొవైడ్ చేస్తాను. తర్వాత జాబ్ పోర్టల్ ఉంటుంది, ఈ కంటెంట్ ఉంటుంది, సో ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. ఒక ఫోర్ హండ్రెడ్ వరకు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ రియల్ టైంలో ఏవైతే అడుగుతారో వాటి మీద మీకు ఒక ఈ కంటెంట్, తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఇన్ని బెనిఫిట్స్తో మ్యాక్సిమం ఒక స్టూడెంట్కి జాబ్కి వెళ్ళిన తర్వాత నాకు ఈ ఆప్షన్ తెలియదు, ఆ ఆప్షన్ తెలియదు అని కాకుండా, సో సర్వీస్ మైండ్తో మ్యాక్సిమం నా వరకు నేను ఎంత హెల్ప్ చేయగలుగుతానో ఈ సమ్మర్లో అంతవరకు నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో ఇక్కడ సర్టిఫికేషన్ అనేది చాలా important. As a degree complete అయిన తర్వాత బీకామ్ స్టూడెంట్స్ అయితే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి అంటే నువ్వు టాలీ చేసావని గ్యారంటీ ఏంటి అని అడుగుతారు. అడిగినప్పుడు నువ్వు మినిమం సర్టిఫికేషన్ నార్మల్, సో మీ నార్మల్ సర్టిఫికేషన్ కాదు, direct Tally education certification international. So మీ యొక్క సర్టిఫికేషన్ నెంబర్ ఎక్కడ సెర్చ్ చేసినా వాళ్ళకు చూపిస్తుంది. ఓకే, ఈ పలానా వ్యక్తి ఈ లెవెల్ కంప్లీట్ చేశాడు అనేసి. మీరు చూస్తే మార్కెట్లో చాలామంది నేర్పిస్తూ ఉంటారు. బట్ మీరు నేర్చుకునేటప్పుడు ఇండెక్స్ ఏమి ఇస్తారనేది ఒకసారి చూడండి. ఇండెక్స్ ఏమి ఇస్తారో చూడకుండా ఊరికే సగం సగం నేర్చుకొని మళ్ళీ నాకు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చేస్తూ ఉంటారు, కామెంట్స్ కానీ చేస్తూ ఉంటారు. అందుకోసమే మీరు టాలీ నేర్చుకోవాలనుకుంటే దాంట్లో పది మోడల్స్ ఉన్నాయి.
Level one, level two, level three, తర్వాత కాంప్రహెన్సివ్, ప్రొఫెషనల్ ఇలా చాలా ఉన్నాయి. బట్ మనం లెవెల్ త్రీ నేర్పిస్తున్నాం. Level three. So ఒక జాబ్కు ఎంతవరకు అవసరం అవుతుంది, సర్వీస్ సెక్టార్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏ విధంగా చేయాలనేది క్లియర్ కట్గా నేను డిస్కస్ చేస్తాను. ఓకే, సో నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్గా కాల్ చేయండి. నేను ఆల్రెడీ నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది లైవ్లోనే చెప్తున్నాను. సో నాకు కాల్ చేసే ముందు టైం వేస్ట్ చేయకుండా నేను లైవ్లో ఏం డిస్కస్ చేశానో ఒకసారి విని, సో నేను కన్ఫామ్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు ఫోన్ చేయండి. జస్ట్ ఎంక్వైరీ కోసం అయితే వద్దు. ఎంక్వైరీ కోసం అయితే ఆల్రెడీ నేను యూట్యూబ్లో చెప్తున్నాను, మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు, నచ్చ నచ్చకపోతే యూట్యూబ్లో చూసుకోవచ్చు అనేసి. నేను కన్ఫామ్గా నేర్చుకోవాలి, లైవ్ క్లాసెస్ వినాలి, సో ఏ డౌట్స్ ఉన్నా లైవ్ క్లాసెస్ విని క్లారిఫై చేసుకోవాలి అని అనుకుంటే మాత్రమే జాయిన్ అవ్వండి. లేదంటే నో నీడ్, లేదంటే నో నీడ్, ముందే చెప్తున్నాను. ఓకే, మీ టైం వేస్ట్ అవ్వకూడదు, నా టైం వేస్ట్ అవ్వకూడదు. నేను కన్ఫామ్గా లైవ్ క్లాసెస్ వినాలి, కోర్స్ కోర్స్ లాగా నేర్చుకోవాలి, ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ నేర్చుకోవాలి. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే యూట్యూబ్లోనే కంటెంట్ ఉంటుంది, మీ ఓపిక ఉంటే యూట్యూబ్లో చూసినా నేర్చుకోండి. నేను అది కూడా మళ్ళీ చెప్తున్నాను. ఓకే, ఇన్ని బెనిఫిట్స్ నాకు తెలిసి ఏ ట్రైనర్ కూడా మీకు ప్రొవైడ్ చేయడు. ఇక్కడ ఏంటంటే లైవ్ క్లాసెస్ వినడం వల్ల, ఓకే ఓకే ఇక్కడ లైవ్ క్లాసెస్ వినడం వల్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. బట్ యూట్యూబ్లో కంటెంట్ చూస్తే మీకు ఏ డౌట్స్ వచ్చినా ఏదైనా ఎక్కడైనా ఆగిపోయారంటే అక్కడే స్టక్ అయిపోతారు, నెక్స్ట్ స్టెప్కు ముందుకు పోలేరు. అందుకోసమే సో చాలా తక్కువ, like only material and certification cost three థౌజండ్కి మాత్రమే నేర్పిస్తున్నాను. ఇది ఫైనల్ ఆఫర్ సమ్మర్కి, ఉగాది అండ్ రంజాన్. ఇంకా నెక్స్ట్ బ్యాచెస్ అన్నిటి కూడా సిక్స్ థౌజండ్ కన్ఫామ్గా ఉంటాయి. ఇది ఫైనల్ ఆఫర్ అనమాట. ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆఫర్గా నేను చెప్తున్నాను. ఓకే, సో అది సో దీంట్లో మీకు జాబ్ పోర్టల్, సో మెటీరియల్స్ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, తర్వాత ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, రెజ్యూమ్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, సో ఏపీ తెలంగాణలో కానీ ఇండియాలో కానీ జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ రెడీ చేసి మీకు జాబ్ పోర్టల్లో ఇస్తాం. మీరు జస్ట్ అప్లోడ్ చేసుకోవాలి రెజ్యూమ్స్, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. తర్వాత ఆల్రెడీ మనకు కొందరు వర్క్ చేస్తున్నారు, జాబ్ అసిస్టెన్సీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మనకి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఎస్ఏపి ఎఫ్ఐసిఓ అనేది కూడా ఏప్రిల్ సెవెంత్న న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో జాయిన్ అవ్వాలనుకుంటే ఎస్ఏపికి మనం టెన్ థౌజండ్ తీసుకుంటాం, బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ పైన ఉంది. సో దానికి త్రీ మంత్స్ సర్వర్ యాక్సెస్ ఇస్తాను, interview questions answers, blue prints, okay, so configuration steps ఇవన్నీ కూడా నేను మీతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎస్ఏపి కూడా నేర్చుకోవచ్చు. నేను టాలీ దగ్గరే నిలబడకూడదు, నెక్స్ట్ అకౌంటింగ్ సాఫ్ట్వేర్ ఏముంది, ఎస్ఏపి ఉంది, అది కూడా నేను నేర్చుకోగలుగుతానా, సో నే జాబ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎలా ఉంటుంది నా కెరీర్లో అది నేను తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ పర్సన్స్ జాయిన్ అవ్వచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్తో Tally Lokesh alias Lokesh Infotech institution మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ కానీ చేస్తే, లేదంటే నేను డీటెయిల్స్ ఇస్తాను ఎలా అనేసి పూర్తిగా. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా స్టూడెంట్కి బెనిఫిట్ అయ్యే విధంగానే మన ట్రైనింగ్ అనేది ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాం. సో నువ్వు కామర్సా నాన్ కామర్సా, నీకు అర్థమవుతుందా అర్థం కాదా అవన్నీ don't worry, అన్నీ కూడా క్లియర్గా. ఈవెన్ మీరు ఫస్ట్ టైం సబ్జెక్ట్ వింటూ ఉన్నా కూడా నేను ఆల్రెడీ బీకామ్ స్టూడెంట్ ఏమో అనే టైపులో మన ట్రైనింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మన ఛానల్లో మీరు కంటెంట్ చూసి ఉంటే మరీ మీకు ఇన్ని డౌట్స్ వస్తే రావని నేను అనుకుంటున్నాను. సో ఒకటి, so like materials mail access ఇస్తాను, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, జాబ్ అసిస్టెన్సీ ఉంటుంది. ఇవన్నీ కూడా so only material and certification cost మాత్రం త్రీ థౌజండ్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే, ఎవరైనా నాకు కాల్ చేసి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నేను యూట్యూబ్లో అసలు ఏం లైవ్లో మాట్లాడుతున్నానో విని తర్వాత నాకు మెసేజ్ చేయండి. మీ టైం వేస్ట్ చేయవద్దు, నా టైం వేస్ట్ చేయవద్దు. సో దానికి కావాల్సిన ప్రొఫార్మా ఇన్ఫర్మేషన్ నేను వాట్సాప్ చేస్తాను నాకు అడిగిన వాళ్ళకి. మీకు అన్ని రకాలుగా చూసుకొని ఇన్స్ట్రక్షన్స్, మీకు టైమింగ్ సెట్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. మనకి బ్యాచ్ టైమింగ్ వచ్చేసి నైట్ సెవెన్ టు ఎయిట్ ఉంటుంది, seven like eight to nine ఉంటుంది, ఎయిట్ టు నైన్ ఉంటుంది, ఈవినింగ్ టైం ఉంటుంది. Daily eight to nine, duration మనకి థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది.
దుర్గా, రాజేష్, రవి, రమేష్ అనే వీళ్ళు ఓన్ సేల్స్ మ్యాన్స్ అన్నమాట.
సో సిక్స్ థౌజండ్లో చెప్పే కంటెంట్ ఏదైతే ఉంటుందో అదే ఈ బ్యాచెస్లో కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు అడగచ్చు.
వాళ్ళు వచ్చేసి కొన్ని బిజినెసెస్ స్టార్ట్ చేశారు.
ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు అండి, ప్రాబ్లం లేదు.
దుర్గా అనే బైక్స్, తర్వాత రాజేష్ అనే మన దుర్గా టీవీఎస్, ఇలా ఒక్కొక్కరే కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ బిజినెస్ స్టార్ట్ చేశారు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు,
సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ సేల్ చేశారు.
మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు అండి.
సో ఈ రాజేష్ వచ్చేసి ఒక కంప్లీట్గా కార్ సేల్స్మెన్ చేశారు. మన దుర్గా
ఓకే, సో ఇంక ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లో అడగచ్చు, నేను క్లియర్ చేస్తాను.
ఇక్కడ రిటర్న్ చేసి
S A P F I S four HANA changes new batch అనేది సెవెంత్ స్టార్ట్ అవుతుంది, April seventh.
Vijayawada, Kadapa, Guntur ఇలా తెలుసా? నువ్వు ఎక్కడెక్కడ ప్లేస్ ఎక్కడెక్కడైతే సేల్ చేసావో ఆ ప్లేస్ యొక్క టోటల్ వాల్యూ చూపించమని అడుగుతుంది.
Thirteenth thirty thirteenth వచ్చేసి మనకి Tally Prime four point one latest version start అవుతుంది. ఓకే, మనకి ఎస్ఏపికి టెన్ థౌజండ్ తీసుకుంటాము, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తాను.
సో అలా అన్నప్పుడు ఈ ఫైవ్ ఓ టేబుల్ అనేది యూజ్ చేస్తాం. ఆల్ ప్రోడక్ట్స్ టోటల్ వాల్యూ నువ్వు ఎంతెంతకి సేల్ చేసావు.
టాలీకి మాత్రం మనం ఓన్లీ సర్టిఫికేషన్ ఉంటుంది, మెయిల్ యాక్సెస్ ఉంటుంది, కోర్స్ సంబంధించి అన్నీ ప్రొవైడ్ చేస్తాను.
సో నెక్స్ట్ టోటల్ తర్వాత ఇది బ్యానర్ సో అప్పుడు ఫస్ట్ టేబుల్ అని select
Okay, done guys. Interest ఉన్న వాళ్ళు నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే చెప్తాను, six three zero two five one four double eight seven.
ఫైవ్
ఈ నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి.
ఇన్సర్ట్
డిస్క్రిప్షన్లో కూడా నేను డీటెయిల్స్ ఇస్తాను. ఓకే, లేట్ చేయకుండా ఆల్మోస్ట్ సీట్స్ ఫిల్ అవుతున్నాయి, ముందే చెప్తున్నాను.
అక్కడ last first five five one table
ఓకేనా? Bye, thank you.
ఇలా వస్తుంది. సో ఓకే, ఇలా.